మీ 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 నెక్స్ట్ జనరేషన్కి ఎన్ని ఉండవులే అమ్మాయి, శాలువాలు ఈ గోలంతా ఉండదు మీకు.
కూతురు టోర్నమెంట్లు పెడుతుంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కూడా వలసలు వస్తున్నాయి. వీళ్ళందరూ మీరు కలుపుకొని ముందు ముందుకు పోతున్నారు ఎలక్షన్ సార్.
డెఫినెట్గా కలుపుకొని ముందుకెళ్తామండి. ఒకసారి మీరు ఈ రోజున ఉన్న పరిస్థితి చూస్తే ఎనభై మూడు నుంచి తెలుగుదేశం పార్టీ స్థాపించాక ఎనభై మూడు నుంచి ఈ రోజున ఉన్న నాయకత్వం అంతా టీడీపీలో దాదాపుగా ఉదయగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా చేసిన ప్రతి ఒక్కరూ టీడీపీ పార్టీలో ఉన్నారు, ఎక్సెప్ట్ మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు తప్పితే. మిగతా మిగతా శాసనసభ్యులందరూ, మాజీ శాసనసభ్యులందరూ తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. ఇంతకంటే ఇంతకంటే ఏం ఏం బలం కావాలి మనకు? దాదాపుగా అన్ని అన్ని రకాల ఇంకా రాబోయే రెండు వారాల్లో, ఒకటి వారం రెండు వారాల్లో సగం వైసీపీ ఖాళీ అవబోతా ఉంది ఉదయగిరి నియోజకవర్గంలో. విసిగిపోయి ఉన్నారు ఉదయగిరి నియోజకవర్గంలో. దాదాపుగా ఏమి డెవలప్మెంట్ అనేది జరక్క ఇంకా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎన్నో కుటుంబాలు హెల్త్ క్రైసిస్ అవ్వచ్చు, రకరకాలుగా బాధలు పడుతూ ఉన్నారు. సరైన ఫెసిలిటీస్ లేవు. ఈ రోజు కూడా ఎవరికైనా ఏదైనా సమస్య వచ్చినా, హెల్త్ సమస్య వచ్చినా కూడా nellore దాకా పరిగెత్తాలి, లేకపోతే మధ్యలోనే ప్రాణం పోయే పరిస్థితి. రెండు హాస్పిటల్స్ కట్టారు, యాభై పడకల ఆసుపత్రి ఉదయగిరిలో ఒకటి, వింజమూరులో ఒకటి కట్టడం జరిగింది. కానీ దానికి సరైన సదుపాయాలు లేవు. ఎమర్జెన్సీని హ్యాండిల్ చేసే సదుపాయం రెండు హాస్పిటల్స్కి లేదు. మనమైనా కూడా ఓబుల్రెడ్డి గారు అవ్వచ్చు, మన సీనియర్ నాయకులు ఎవరైనా అవ్వచ్చు, nellore లో కొంతమంది ఉంటా ఉన్నాము, మనం ఏదో ఒక పని మీద అక్కడికి వెళ్ళే అవకాశం ఉంది. ఏదన్నా ఎవరికైనా ఆపద వచ్చినా కూడా, ఎంతోమంది సర్వీస్ చేసిన నాయకులకు కూడా ఏదన్నా ఆపద వచ్చినా కూడా మనం nellore దాకా తీసుకురా వచ్చే పరిస్థితి కూడా ఉండదు. ఏదైనా హార్ట్ అటాక్ సడన్గా స్ట్రోక్ వచ్చినా కూడా మధ్యలోనే ప్రాణం పోయే పరిస్థితి ఉంది. సో దీంట్లోంచి మనం బయటపడాలి. ఆ విధంగా ఆలోచన చేసి రాబోయే రాబోయే రోజుల్లో జూన్ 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 నెలలో మనం ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు అవుతుంది. బాబు గారి నాయకత్వంలో కానీ, లోకేష్ బాబు గారి యువనేత దీంతో కానీ క్యాడర్కి బలం వస్తూ ఉంది. ఆ హాస్పిటల్స్ అవ్వచ్చు, డయాలసిస్ సెంటర్స్ అవ్వచ్చు, రకరకాలుగా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. పోయే కొద్దీ మనం అన్నీ మాట్లాడుకుంటూ ముందుకెళ్ళడం జరుగుతాం.
సార్ ఇంకోటి చెప్పండి సార్, ఈ ఎన్నికల ప్రచారంలో భాగంగా టీడీపీ కార్యకర్తలు అయితే జనసేన, అదేవిధంగా ఈ కార్యక బీజేపీ కార్యకర్తలు ప్రచారం చేస్తూ వారి మీద అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారని చెప్పేసి ఒక కార్యకర్త ఒక వేదన వస్తుంది. దాన్ని మీరు ఎలా?
వేధిస్తున్నారండి. ఇది ఇది జరుగుతూ ఉంది, కంటిన్యూగా జరుగుతూనే ఉంది. ఇది ఇప్పుడు కాదు, గత ఐదేళ్లుగా ఎంతోమందిని వేధిస్తూ ఉన్నారు. మన కార్యకర్తల పొలాలు లాక్కున్నారు, కష్టపడి సంపాదించిన డబ్బును వేస్ట్ చేశారు, కేసులు పెట్టించారు, లోపల పెట్టించారు. రకరకాలుగా కూడా మన జనసేన కార్యకర్తలు కూడా ఒకటి ఒకరిద్దరు ముగ్గురు మన దగ్గర రావడం జరిగింది. వారు కూడా ఒక క్వశ్చన్ అడగడం జరిగింది, రేపు పొద్దున మన గవర్నమెంట్ వచ్చాక మమ్మల్ని మీరు ఇదే విధంగా ఆదరిస్తారని అడగడం కూడా జరిగింది. నేను ఒకటే చెప్పే వాళ్ళకి, రేపు రాబోయే జూన్ జూన్ నెలలో రాబోయే ప్రభుత్వం ఉమ్మడి ప్రభుత్వం, తెలుగు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం, అందరికీ షేర్ ఉంటుంది అందులో, అందరి ప్రభుత్వం ఇది. సో మా అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు అందరినీ దగ్గర తీసుకొని పవన్ కళ్యాణ్ గారిని కానీ బీజేపీ నాయకత్వం కానీ అందరినీ దగ్గర తీసుకొని వెళ్ళడం జరుగుతూ ఉంది.
అంటే ఇప్పుడు ఎన్నికలను ప్రచారం చేస్తున్నారు, ప్రత్యేకంగా టీడీపీ కార్యకర్తలను టార్గెట్ చేసి వాళ్ళ మీద కేసులు బనాయిస్తున్నారు కదా సార్, ఎట్లా సార్ దీన్ని ఎలా?
ఇప్పుడు ఇప్పటికే కొన్ని జరుగుతూ ఉన్నాయండి. గత రెండు మూడు రోజుల నుంచి మనకు దృష్టికి కొన్ని వచ్చాయి, మనం అడ్రస్ చేయడం జరుగుతూ ఉంది. అంటే మేజర్గా నేను ఇంకా ఏం అటెండ్ అవ్వలేదు, ఇంకా మేజర్గా వచ్చినాయి ఏం లేవు, కానీ కొన్ని కొన్ని ఇబ్బందులు అయితే పెడతా ఉన్నారు. ఒక అతను బెదిరించారు, రౌడీ షీట్ పెడతామని చెప్పి, అట్లా రకరకాలుగా కొన్ని మనకి అడ్ర మన నా దృష్టికి వచ్చినాయని నేను అడ్రస్ చేయడం జరుగుతూ ఉంది. డిపార్ట్మెంట్తో మాట్లాడి మీరు దయచేసి ఇప్పుడు కూడా ఇంకా వైసీపీ గవర్నమెంట్కి కొమ్ము కాయొద్దు, ఈ రోజైనా కనీసం మారండి, ఇప్పటి నుంచైనా కూడా మనం దయచేసి మీరు న్యాయంగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి వాళ్ళకి వాళ్ళని అడగడం జరుగుతూ ఉంది డిపార్ట్మెంట్ వారితో కూడా. నాకు తెలిసి ఎక్కువ జరగకపోవచ్చు, చూద్దాం. ఇంకేదన్నా మనం జరిగినా కూడా నేను అందరికీ అండగా ఉండడం జరుగుతుంది. ఎవరైనా ఏ కార్యకర్త మీద ఏ కూడా వాళ్ళని నేను వెళ్ళి రోడ్డు మీద కూర్చోవడం జరుగుతుంది, ఏ విషయంలో అయినా సరే.
లాస్ట్ ఫైనల్ చెప్పండి సార్, ఉదయగిరి నియోజకవర్గం సంబంధించి చాలామంది కూడా ఇతర ప్రాంతం బెంగళూరు అయితే కావచ్చు, హైదరాబాద్ ప్రాంతం చాలామంది స్థిర వీళ్ళందరూ కూడా మీరు కలిసే ప్రయత్నం చేస్తున్నారు సార్.
వారందరినీ కూడా ఏప్రిల్ ఫస్ట్ వీక్ అనుకుంటున్నామండి. ఏప్రిల్ ఫస్ట్ వీక్లో అందరినీ కలవడం జరుగుతుంది. బెంగళూరు కానీ, మనకు హైదరాబాద్లో కానీ, గుంటూరు కానీ, విజయవాడ కానీ, అలాగే చెన్నైలో కూడా కొంతమంది ఉన్నారు, పూణేలో కూడా కొంతమంది ఉన్నారు. వీలైనన్ని సిటీలు తిరిగి ఫస్ట్ వీక్లో అందరినీ కలిసి వాళ్ళ సహాయం కూడా అడగడం జరుగుతుంది. వారందరూ కూడా వచ్చి వారందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఈ రోజున ఇప్పుడున్న పరిస్థితి చూస్తూ ఉంటే ఈ ఐదేళ్లలో ఏం జరిగిందని చూసుకుంటే కూడా మన గవర్నమెంట్ని కానీ మన అధ్యక్షుల వారిని ఇబ్బంది పెట్టిన విధానం కానీ ఇవన్నీ చూసిన తర్వాత పెద్దవాళ్ళు కూడా ముందుకు వాళ్ళకై వాళ్ళే స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రేపు పొద్దున ఓటు చేయబోతా ఉన్నారు. అలాగే ఎనభై ఐదేళ్ళు దాటిన వాళ్ళకి కూడా ఓటు ఇంటికే ఇచ్చే ఆ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దానికి కూడా మనం అలర్ట్ చేయడం జరుగుతుంది. మన కేడర్ను కూడా వాళ్ళు ఏ రకంగా వాలంటీర్ ఇన్ఫ్లుయెన్స్తో కానీ లేకపోతే ఇంకో రకంగా ఏ ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళు ఎనభై ఐదు ఏళ్ళు దాటిన ఓట్లు కూడా మనకి ఏ ఇబ్బంది కలగకుండా కనీసం మూడు వందల ఇరవై మూడు బూతులు ఉన్నాయి. ఒక బూత్కి ఒక ఐదు ఓట్లు అటు ఇటు అయినా కూడా మనం చాలా తేడా వస్తూ ఉంది. సో దాని మీద కూడా మనం దృష్టి పెట్టడం జరుగుతూ ఉంది. ఎక్కడా కూడా ఏమి ఇబ్బంది లేకుండా ఏజెంట్లకు కానీ మన బూత్లో ఇన్ఛార్జి కానీ అండగా ఉండడం జరుగుతూ ఉంది. మధ్యాహ్నం జనసేన పార్టీ కార్యాలయంలో మన ఎంపీ అభ్యర్థి పెద్దలు సౌమ్యులు, నాకు సోదర సమానులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కలవడం జరిగింది. వారు కూడా నాకు దిశానిర్దేశం చేయడం జరిగింది. ఎలా మనం ముందుకెళ్ళాలి, ఎలా అందరినీ కలుపుకెళ్ళాలని కాసేపు చర్చించడం జరిగింది వారితో కూడా. వారు రావడం నిజంగా నా అదృష్టం. ఉదయగిరి నియోజకవర్గంలో ఎక్కువ మంది ఉదయగిరి నియోజకవర్గంలో వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. వారు వారు వారి రిక్వెస్ట్ తోటే వారు చేసిన ప్రయత్నం ఇది. వారు ఎంతో కృషి చేశారు, ఎంతో కృషి చేశారు ఉదయగిరి నియోజకవర్గంలో. అలాగే వారు చేసిన సర్వీస్ కూడా మనకు ఎంతో ఉపయోగపడబోతా ఉంది. దగ్గర దగ్గర ముప్పై వాటర్ ప్లాంట్లు కట్టడం జరిగింది ఉదయగిరి నియోజకవర్గంలో. ఇంకా ఎన్నో ఎన్నో చేస్తున్నారు. అలాగే నేను రెండేళ్ళ నుంచి చేస్తూ ఉంటే సారు దాదాపుగా చాలా ఏళ్ళ నుంచి చేస్తూ ఉన్నారు. అది కూడా మనకు ఉపయోగపడబోతా ఉంది. అందరూ కూడా వాళ్ళు బెనిఫిషరీస్ కానీ ఎవరైనా అండగా ఉండడం జరుగుతూ ఉంది.
N fifty six Ambrosia restaurant వారి రంగు బర్సే biggest Holi festival is back in Nellore. Twenty fourth March Holi event లో organic colours, D J music, rain dance, Teenmaar, balloon fight, fun activities, surprise lucky dips, candid photoshoot మరెన్నో సర్ప్రైజింగ్ యాక్టివిటీస్ తో మీ ముందుకొచ్చేస్తున్నాం. అడల్ట్స్ కి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, కిడ్స్ అబౌవ్ సెవెన్ ఇయర్స్ నూట నలభై తొమ్మిది రూపాయలు, చిన్న పిల్లలకు ఫ్రీ ఎంట్రీ. మార్చి ట్వంటీ ఫోర్త్ సాయంత్రం మూడు గంటల నుంచి హోలీ రంగోలీ మన N fifty six Ambrosia restaurant లో. వెంటనే పాసెస్ కోసం సంప్రదించండి. N fifty six Ambrosia dining restaurant, near V B R International School, back side Narayana Engineering College, Haranathapuram, Nellore. Seven double nine three six zero three six three zero.